Hey guys, welcome back to our channel 3 Rocks, back with yet another video. మేమైతే కుంభమేళ ఇంకా అయోధ్య తర్వాత కాశీని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేసాం. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ కాశీకి అయితే వెళ్ళలేరు. కాశీకి వెళ్తే మాత్రం ప్రతి ఒక్క దేవుడిని ఇంకా దేవతనైతే దర్శించుకోండి. మేము వెళ్ళినప్పుడు అయితే గంగాహారతి చూడడానికి చాలా ట్రై చేసాం, కానీ అప్పుడైతే జనాలు ఎక్కువ ఉండడం వల్ల క్లోజ్ అయితే చేశారు. మేమైతే నైట్ 11కి అయితే గంగా స్నానం చేసుకొని 4 o'clock అయితే దర్శనం చేసుకున్నాము. మేము కాశీకి వెళ్ళినప్పుడు అయితే అస్సలు పడుకోలేదు. నైట్ స్నానం చేసుకొని మార్నింగ్ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా దేవుల్ని కూడా దర్శించుకున్నాము. మన పూర్వీకుల ప్రకారం మనం గంగా స్నానం చేస్తే మనం చేసిన ఎన్నో పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మిక. మనకున్న 12 జ్యోతిర్లింగాలు కాశీ విశ్వనాథుడు కూడా ఒకటి. గంగా స్నానం అయిపోయిన తర్వాత అయితే మా అమ్మ ఇంకా పిన్ని అయితే దీపాలు అయితే వదిలారు. భారతదేశంలో ప్రాచీన నగరం అయితే కాశీ ఒకటి. హిందువులైతే పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావిస్తారు. ఈ నగరంలో అయితే వరుణ ఇంకా అస్సి నదులు అయితే కలవబడ్డాయి. ఈ రెండు నదులు కలవడం వల్ల వారణాసి అనే పేరు వచ్చింది. పురాణ కాలంలో అదే అండి బ్రిటిష్ కాలంలో బనారస్ అని కూడా పిలిచేవారు. కాశీలో దర్శించుకోవడానికైతే ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి.
మేమైతే దశ్వమేధ ఘాట్లో గంగా స్నానం చేసుకొని ఆ తర్వాత మణికర్ణిక ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్ చూసుకొని లోపల స్వామివారి దర్శనంకి అయితే వెళ్ళిపోయాం. లైఫ్ టైంలో మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్తాను నేను ఈ place Kashi the most memorable place అని చెప్పొచ్చు. మనం కాశీకి ఈ కాలభైరవుడు పిలుచుకుంటే కానీ వెళ్ళమంట. ఫస్ట్ మీరు కాలభైరవుడిని దర్శించుకోండి. అసలు కాలభైరవుడు పిలుచుకుంటే కానీ మనం ఈ కాశీ ప్లేస్లో అడుగు కూడా పెట్టలేమని ఇక్కడ జనాలు చెప్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ వారాహి అమ్మవారి టెంపుల్ 9 వరకే ఉంటుందంట దర్శనం మార్నింగ్ పూట. ఎందుకంటే ఒక్క కంటి రెప్పతో కాశీ క్షేత్రాన్ని మొత్తం కూడా రాత్రంతా ఈమె వీక్షిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మనం కాశీలో చూడ్డానికైతే ఓన్లీ అమ్మవారి పాదాలు అయితే కనిపిస్తాయి. పూర్వకాలం అమ్మవారి దర్శనానికి కూడా కింద నుంచి అలవ్ చేసేవారంట, ఇప్పుడైతే లేదు. కాశీలో మస్ట్ విజిట్ అవ్వాల్సిన టెంపుల్ అన్నపూర్ణాదేవి టెంపుల్. చాలామందికి స్టోరీ తెలిసే ఉంటుంది. మాతా భవతి భిక్షాందేహి నేను పెట్టిన వీడియోలో అయితే ఈ స్టోరీ గురించి మొత్తం చెప్పాను. తెలియని వాళ్ళు ఆ వీడియో చూడండి. అసలు కాశీలో అన్నపూర్ణాదేవి స్టోరీ ఏంటో కూడా మీకు అంతా అర్థమవుతుంది. ఈ టెంపుల్లో అయితే మనకి పార్వతీదేవి, అన్నపూర్ణేశ్వరి దేవి, వినాయకుడు, అలాగే కింద 4 లింగాలు అయితే దర్శనం చేసుకోవచ్చు. ఆ 4 లింగాల్లో ఒక లింగం అయితే ఇక్కడ కాశీ మొత్తాన్ని చూసినట్టు లెక్క అని చెప్పి చెప్తూ ఉంటారనమాట.
ఆ తర్వాత మేమైతే విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. అసలు రెండు కళ్ళు చూడ్డానికి అస్సలు సరిపోవు, అంత అందంగా అంత నిజస్వరూపంగా అక్కడే లేచి వస్తున్నట్టు అమ్మవారు కనిపిస్తూ ఉంటారనమాట. చుట్టూ కూడా మనకి 12 జ్యోతిర్లింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అన్ని టెంపుల్స్ దర్శించుకున్న తర్వాత మేమైతే బోటింగ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. కాశీలో మనకైతే మొత్తం 84 ఘాట్స్ ఉంటాయి. మీరు బోట్లో ట్రావెల్ చేస్తున్నట్టయితే మొత్తం 84 ఘాట్స్ అయితే చూపించడం జరుగుతుంది. కాశీలో ఇక్కడ స్పెషల్ ఘాట్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటి అంటే అశ్వమేధ ఘాట్, మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, ఇంకా మరెన్నో ఉన్నాయి. కాశీలో మీరు ఆల్రెడీ మన తెలుగు మూవీ చూసినట్టయితే బ్రహ్మాస్త్ర షూటింగ్ కూడా మొత్తం ఈ కాశీ మెయిన్ ప్లేసెస్లో జరిగిందనమాట. అవి కూడా ఇక్కడ మీకు బోట్లో చూపించడం జరుగుతుంది, ఎక్కడెక్కడ జరిగింది ఏంటి అనేది కూడా. కాశీలో మనకైతే మణికర్ణిక ఘాట్ ఇంకా హరిశ్చంద్ర ఘాట్లో అయితే పుణ్యకార్యాలు చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చనిపోయిన వాళ్ళకి శాంతియే కాకుండా పుణ్యం కూడా రావాలని ఇక్కడైతే శవాల్ని కాలుస్తూనే ఉంటారు. ఇక్కడ కాల్చిన తర్వాత అస్థికలన్నీ కూడా ఈ గంగలో కలపడం అయితే జరుగుతుంది. కాశీలో రాత్రి పగలు అని తేడా లేకుండా 24 గంటలు అయితే మనకి శవాలు కాలుతూ కనిపిస్తూ ఉంటాయన్నమాట. మనకి మణికర్ణిక ఘాట్లో లైఫ్ అయితే తెలుస్తుందన్నమాట. ఎందుకు అంటే నేను చెప్తాను వినండి. ఇప్పుడు మనం శవం కాలిన తర్వాత మనకు సొంత వాళ్ళు కూడా తోడుండరు, కానీ ఈ శివయ్య మాత్రం చివరి దాకా తోడుంటాడని నమ్ముతారు. మణికర్ణిక ఘాట్లో నేనైతే అందరు ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు వీళ్ళందరూ ఎవరో శవాల్ని చూసి ఇంతలా బాధపడుతున్నారు అనుకున్నాను. కానీ ఒక చిన్న బేబీది కనీసం 1 ఇయర్ కూడా ఆ బాబు ఉండడు. కానీ ఆ శవాన్ని ఒక కన్న తండ్రి నిప్పు పెట్టేటప్పుడు చూసేటప్పుడు అనిపించింది, ఎందుకు ఈ జనాలు ఇంతలా బాధపడుతున్నారు. అక్కడ అన్ని శవాల్ని చూసినా అసలు ఎంత కూడా ఎమోషనల్ అవ్వకుండా అంత స్ట్రాంగ్గా ఉన్నాను. కానీ ఆ బేబీది ఇలా పెట్టగానే అసలు ఎందుకు అంత ఎమోషనల్ అయ్యానో నాకు కూడా తెలియదు. కాశీలో కాల్చిన శవాల ఆత్మ కూడా శాంతించాలని, అవి డైరెక్ట్గా స్వర్గానికి వెళుతాయని జనాలు నమ్ముతారు కాబట్టి కాశీ దాకా శవాల్ని తీసుకొచ్చి కాల్వడం అయితే జనాలు చేస్తూ ఉంటారనమాట. కాశీలో మనకి అడుగడుగున అఘోరాలు అయితే కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోండి, చాలా మంచిదని చెప్తూ ఉంటారు. కాశీకి వెళ్తే అన్ని ఘాట్లను అయితే తప్పకుండా చూడండి. మనం ఇలా మళ్ళీ మళ్ళీ రాము కాబట్టి ఒకటేసారి అన్నిటినీ ఎక్స్ప్లోర్ చేయండి. కాశీలో మీరు మస్ట్ విజిట్ చేయాల్సిన టెంపుల్స్ ఏంటి అంటే ఫస్ట్ కాశీ విశ్వనాథుడు, కాలభైరవుడు, విశాలాక్షి అమ్మవారు, దాని తర్వాత అన్నపూర్ణేశ్వరి అమ్మవారు, వారాహి అమ్మవారు. ఈ 5 టెంపుల్స్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి.
మీరు కాశీ వస్తే ఒక వారం అయితే తప్పకుండా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కటే రోజు అయితే అస్సలు కుదరదు. మేమైతే 25 కిలోమీటర్స్ అయితే నడవాల్సి వచ్చింది మొత్తం, అసలు నిద్ర లేకుండా. పిల్లలు ఇంకా పెద్దవాళ్ళతో వెళ్తే మాత్రం ఇదొక్కటి జాగ్రత్త పాటించండి. మీరు కాశీకి ట్రావెల్ చేస్తే కనుక తప్పకుండా ఫుడ్ ఇంకా ట్యాబ్లెట్స్ని అయితే పక్కా క్యారీ చేయండి. మనకైతే అక్కడ అసలు ఫుడ్ అస్సలు పడదు. కాశీకి వెళ్తే 9 రోజులు వెళ్ళాలి అని చెప్తారు. 9 రోజులు ఎందుకు వెళ్ళాలో మీలో ఎవరికన్నా తెలుసా? అసలు దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటి? మీలో ఎవరికన్నా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. ఆ కమెంట్స్ అన్నీ కూడా నేను చదువుతాను. కాశీకి వెళ్తే చాలామంది మనకి ఏదైనా మనకు నచ్చిన ఫుడ్ ఐటెంని అయితే వదిలేయమని చెప్తారు. అది కాదు, కాశీకి వెళ్తే మనం చేసిన పాపాలన్నీ కూడా వదిలేసి మనం మంచి కోరాలని దేవుని మొక్కుకొని రావాలి. జనరల్గా కాశీ నుంచి అయితే ఎవరు నీళ్ళు తీసుకువెళ్ళరు. బై మిస్టేక్గా ఎవరైనా తెచ్చుకుంటే మాత్రం ఈ నీళ్ళనైతే రామేశ్వరంలో శివయ్యకి అభిషేకం చేయాలి అని చెప్తారు. మనం కాశీ నుంచి నీళ్ళు ఎందుకు తెచ్చుకోవద్దు అంటే, కాశీలో అస్థికలన్నీ కూడా గంగాలోనే కలుపుతారు కాబట్టి అవి మనం తెచ్చుకుంటే ఆత్మకు శాంతి కలగదు కాబట్టి తీసుకెళ్ళకూడదని నమ్ముతారు. మీరు ఇక్కడ చూస్తున్నది కూడా హరిశ్చంద్ర ఘాట్. చూస్తున్నారు కదా శవాలు ఎలా కాలుతున్నాయో. వారణాసిని కాశీ అని ఎందుకు పిలుస్తారంటే సంస్కృత్లో షైన్ ఇంకా లూమినస్ వన్ అని చెప్తారు. అది సిటీ ఆఫ్ లైట్గా కూడా పిలువబడుతుంది. కాశీ 3000 సంవత్సరాల పైగా పురాతనమైనది మరియు దేవాలయాల నగరాలకు ప్రసిద్ధి చెందింది. వారణాసిలో అడుగడుగున దేవాలయాలు ఉన్నాయి. పవిత్ర గంగానది ఒడిన నిర్మించబడిన కాశీ దాని పేరు మరియు దాని గాలిలో ఉన్న సారాంశంతో ముడిపడి ఉన్న ఆధ్యాత్మిక మరియు మోక్షం యొక్క భావాన్ని కలిగి ఉంటుంది. వారణాసి భూమి యుగయుగాలుగా హిందువులకు అంతిమ తీర్థయాత్ర స్థలం. వారణాసి భూమిలో మరణించే వరం పొందిన వ్యక్తి జననం మరియు పునర్జన్మ చక్రం నుండి మోక్షం మరియు విముక్తి పొందడానికి హిందువులు నమ్ముతారు. శివుడు మరియు పార్వతి నివాసం. వారణాసి యొక్క మూలాలు ఇంకా తెలియవు. వారణాసి ఆలయం ప్రత్యేకత. దీనిని స్వర్ణ దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇది నగర ప్రధాన దేవత అయిన శివుడికి అంకితం చేయబడినది.
వారణాసి అనేది శివుడు ఇతర దేవతలపై ఆధిపత్యం చెలాయించిన మొదటి జ్యోతిర్లింగం. అగ్నిస్తంభం భూమి యొక్క పొరను చీల్చుకొని స్వర్గం వైపు దూసుకుపోయిన ప్రదేశంగా చెబుతారు. చాలామంది భక్తులు కాశీలో 9 రోజులు ఉంటారు. ఇలా ఎందుకు ఉండాలి అంటే కాశీ గురించి శివుడు పార్వతీదేవితో అన్న మాటలు ఒకసారి మననం చేసుకోవాలి. పరమశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు: పాపములకు ఎదురు చుక్క కాశీ, కళ్యాణములకు ఆటుపట్ట కాశీ, ముక్తికి పుట్టినిల్లు కాశీ అని అంటారు. మనం కాశీ విశ్వనాథుడు దర్శనం చేసుకునే ముందుగా మనం దండి వినాయకుడిని దర్శనం చేసుకొని ఆ తర్వాత కాశీ విశ్వనాథుడి దర్శనం అయితే చేసుకోవాలి. కాశీలో అన్నపూర్ణాదేవి ఉంది కాబట్టి నిరంతరం అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి. అవి ఎక్కడెక్కడ జరుగుతాయో చూసుకొని అన్నదానం అయితే స్వీకరించండి. 9 రోజులు ఉండి కాశీలో ఏం చేయాలి? కాశీలో రోజు తెల్లవారుజామున స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శించుకొని వెళ్ళాలి. రాత్రిపూట కూడా దర్శనం చేసుకోవాలి. రోజంతా కాశీలో విశ్వేశ్వరుడిని నామస్మరణం చేయడం, ధర్మ ప్రవచనాలు వినడం చేయాలి. అలాగే ఒక పూట భోజనం చేయాలి. స్తోమత మేరకు దానాలు చేయాలి. అసత్య మాటలు మాట్లాడకూడదు. కోపాన్ని తగ్గించుకోవాలి. మొదటి రోజు ముక్కోటి దేవతలను స్మరించుకుంటూ మణికర్ణికలో స్నానం ఆచరించాలి. అక్కడే కేశఖండనం చేయించుకోవాలి. తిరిగి స్నానం చేయాలి. అక్కడి నుంచి దండి వినాయకుడి వద్దకు వెళ్ళి దర్శించుకోవాలి. అనంతరం అన్నపూర్ణ దేవిని దర్శించుకోవాలి. తర్వాత విశాలాక్షిని దర్శించుకోవాలి. మధ్యాహ్నం భోజనం అనంతరం సాయంత్రం లేదా రాత్రి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవాలి. రెండో రోజు గంగానది స్నానం ఆచరించి కాశీ విశ్వేశ్వరుడిని, అన్నపూర్ణేశ్వరి దేవిని దర్శించుకోవాలి. మధ్యాహ్నం మణికర్ణిక ఘాట్లో స్నానం ఆచరించి గాయత్రి జపం చేయాలి. రాత్రి మరొక్కసారి కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకోవాలి. మూడో రోజు సంగమేశ్వర స్వామి ఆలయం సమీపంలో నదీ స్నానం ఆచరించాలి. సంగమేశ్వరుణ్ణి దర్శించుకోవాలి. ఆ తర్వాత దశ్వమేధ ఘాట్లో చేరుకొని సీతాలదేవిని దర్శించుకోవాలి. ఇంకా వరుణ్ ఘాట్లో ఆదికేశవ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇలా మిగిలిన 7 రోజులు ఇలాగే వివిధ ఘాట్ల స్నానం ఆచరిస్తూ దేవతలను దర్శించుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కాశీ విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణదేవిని దర్శించుకోవాలి. వీలును బట్టి కాశీ ఆలయంలో జరిగే సేవలను పాల్గొనాలి. ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచే ఇక్కడ స్వామివారికి వివిధ పూజలు, సేవలు ఉంటాయి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ అయితే 90 డిగ్రీస్ బెండ్ అయ్యి ఉంది అన్నమాట. ఈ టెంపుల్ వెనకాల ఉన్న స్టోరీ ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టెంపుల్ పేరు రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్ అంటారు. ఇది మణికర్ణిక ఘాట్లో కనిపిస్తుంది మనకి. ఒక సేవకుడు తల్లి కోసం అంకితం చేయడానికి అయితే ఈ టెంపుల్ని కట్టడం అయితే జరిగింది. కానీ ఆలయం పూర్తయిన వెంటనే అయితే అది వంగిపోతుంది. సో వాళ్ళ మమ్మీ రుణం తీర్చుకోవాలని అనుకుంటాడు.
అమ్మ చెప్తుంది, తల్లి రుణం ఎవరు తీర్చుకోలేరు, నువ్వు తీర్చుకునే వాడివే అయితే టెంపుల్ అలానే ఉంటుంది, లేదా వంగిపోతుంది అని చెప్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక మిషన్ ఉంది, ఇదేంటి ఇలా తిరుగుతుందని. కాశీలో కూడా మొత్తం క్లీనింగ్ కోసం ఇలాంటి మెషిన్స్ని అయితే పెట్టడం జరిగింది. కాశీ గురించి నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతోటైతే ఇలా పంచుకోవడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంకా కాశీ గురించి తెలిస్తే నాతో పంచుకోండి, తప్పకుండా తెలుసుకుంటాను. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Do like, share, comment and subscribe to channel 3 Rocks and don't forget to click the bell icon. Bye guys, see in the next video.